ఈరోజు మనతో ఆఫ్కాప్ సలహాదారుడు షేక్ సైదా గారితో మనం చేపల పెంపకం గురించి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఏ ఏ చేపలు పెరుగుతాయి, ఏ రకాలు ఇక్కడ పెంచుతారు, ఒక్కొక్క తొట్టులో ఎన్ని ఉంటాయి అనేది చెప్పండి.
ఇప్పుడు దాదాపు ఈ సీడ్ ఫాము తయారై దాదాపు ఒక ముప్పై సంవత్సరాలుగా ఉంది సీడ్ ఫాము. ఇక్కడి నుంచి దాదాపు దీని కింద వచ్చేసి దాదాపు ఏడెనిమిది సొసైటీలు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎంతో అభివృద్ధి కూడా మనం సాధిస్తున్నాం మత్స్యశాఖ ద్వారా. కొంతమందికి కూడా జీవనోపాధి కూడా దొరుకుతూ ఉంది. చాలా దర్శి దర్శి సీడ్ ఫామ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది, ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఉన్నటువంటి చేప పిల్లలు కూడా మనం పెంచి ఏదో ఫిల్లింగ్ ఫింగర్లింగ్స్ ఇవన్నీ తీసుకుని వచ్చి మనం అందరూ కూడా తీసుకుని వచ్చి దీన్ని పెంచి పెద్ద చేసి ఇక్కడ ఉన్నటువంటి సొసైటీలకు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి చెరువులకు కానివ్వండి, అలాగే గుండ్లకమ్మ రిజర్వాయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా పది లక్షల నుంచి పదిహేను లక్షలు ఇరవై లక్షల చేప పిల్లలు కూడా మనం ఇక్కడ నుంచి తోలడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి గుండ్లకమ్మ మీద ఆధారపడినటువంటి మత్స్యకారులు కూడా చాలా అద్భుతంగా వాళ్లకు జీవనోపాధి కూడా ఈ దర్శి నుంచే ప్రారంభం జరుగుతుంది. జిల్లా అధికారుల కాడి నుంచి కింద స్థాయి ఉన్నటువంటి అధికారుల కాడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా చాలా అద్భుతంగా దర్శిలో పనిచేస్తాము. మేము కూడా సొసైటీల పరంగా కూడా చాలా అద్భుతంగానే ఇక్కడి నుంచి మనం ఫలితాలు సాధిస్తూ ఉంటాం. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఇక్కడ సుమారు నాకు తెలిసి ఒక ఇరవై తొట్లు ఉన్నాయి. ఒక్కొక్క తొట్టులో సుమారుగా ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల చేప పిల్లలు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. దానికి సెక్యూరిటీగా ఇక్కడ జనం కూడా ఇక్కడ కాపలా ఉండటము, వాచ్మెన్లు ఉండటము, ఫిషర్మ్యాన్లు ఉండటము, ఫీల్డ్ ఆఫీసరు, ఒక ఎఫ్డిఓ స్థాయి అధికారి, వీళ్ళందరూ కూడా పర్యవేక్షణతోటి చాలా అద్భుతంగా ఇక్కడ పని జరుగుతూ ఉంది.
కొత్తగా అవతల పక్క మట్టి తొట్లు కట్టబోతున్నారంట, అక్కడ ఏ ఏ చేపలు పెంచ పెంచుతారు, వాటిని ఎట్లా మార్కెట్లోకి తీసుకెళ్తారు?
ఇక్కడ దాంట్లో కూడా చేప పిల్లలే కానీ ఇక్కడ పెద్ద పెద్ద చేపలు అంటే ఇక్కడ పెంపకం జరగదు. గతంలో పెంచాము, కాకపోతే కొంత సీపేజ్ వాటర్ వచ్చేసి కొంత ఇబ్బంది జరుగుతుంది అక్కడ. దాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి దాని నుంచి కూడా చేప పిల్లలు ఇంకా అత్యధికంగా ఇక్కడ పెంపు పెంపకం చేసి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఏదైతే సొసైటీలు ఉన్నాయో వాటికి కానివ్వండి, అలాగే గుండ్లకమ్మ రిజర్వాయర్కి కానివ్వండి, అలాగే రామతీర్థం రిజర్వాయర్కి కానివ్వండి, అన్నిటికి కూడా ఇక్కడి నుంచే సప్లై చేయడానికి కూడా ఒక ప్రణాళిక జిల్లాధికారులు సిద్ధం చేస్తున్నారు. ఆ ప్రణాళిక కూడా అతి త్వరలో మనకు జరగబోతుందని ఆశిస్తున్నాం.
ఒక్కొక్క చేప పిల్ల పెరగటానికి సుమారు ఎన్ని నెలల టైం పడుతుంది?
ఒక అంటే ఇక్కడ కనీసం రెండు నెలల నుంచి నాలుగు నెలల పాటు మనం చేప పిల్లలు పెంచుకునే దానికి వెసులుబాటు ఉంటుంది. ఆ నాలుగు నెలల చేప పిల్లలు మనం పెంచిన తర్వాత మళ్ళీ రిజర్వాయర్లు కానివ్వండి, ట్యాంకులు కానీ, పెద్ద పెద్ద ట్యాంకులు కానీ వేస్తే అది పెంపకానికి దాదాపు ఏడు నుంచి ఎనిమిది నెలల పాటు ఒక కేజీ సైజు చేప రావటానికి సమయం పడుతుంది.
ఇక్కడ ఏ ఏ గుండ్లకమ్మ ప్రాజెక్టులకు కానీ, వాగులకు కానీ, సొసైటీ చెరువులకు కానీ ఎలా పంపిణీ చేస్తుంటారు ఇక్కడ నుంచి?
ఇది ఒక గవర్నమెంట్ వారు సబ్సిడీగా ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ అనే సొసైటీలు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ సొసైటీలకైతే దాదాపు అరవై శాతం సబ్సిడీ లభిస్తూ ఉంది. అదే బీసీలకైతే నలభై శాతం సబ్సిడీతో లభిస్తూ ఉంది. దీంతోపాటు ఈ చేప పిల్లలే కాదు, వలలు కానివ్వండి, సైకిళ్ళు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి పరికరాలు ఏదైతే కూడా అందించడానికి మత్స్యశాఖ ద్వారా మనకు బ్రహ్మాండంగా మన జిల్లా అధికారులు పనిచేయడానికి సిద్ధంగా ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఏ ఏ చేపలు పెంచుతున్నారు అనేది విషయం.
ఇక్కడ వచ్చేసి రోహు, కట్ల అండ్ మోసు, ఈ బంగారు తీగ చేప పిల్లలు ఇక్కడ పెంచుతాం జరుగుతూ ఉంది.
సుమారు సంవత్సరానికి ఎన్ని లక్షల చేపలని ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తుంటారు?
సుమారు ఇక్కడి నుంచి దాదాపు ఇరవై లక్షల చేప పిల్లలు ఎగుమతి చేయడానికి ప్రణాళికలు చేసుకుంటారు. ఒక్కోసారి ఇరవై లక్షలు కూడా దాటి ప్రణాళిక చేసుకుంటారు. అలాగే కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఇక్కడ దర్శి సీడ్ ఫామ్ నుంచి బాగానే జరుగుతూ ఉంది. మేము మాకు కూడా చాలా సంతోషం ఇక్కడ. ఎందుకంటే ఈ మా దర్శి ఏరియాలో ఈ అప్లాండ్, ఈ ఇంగ్లాండ్ చెరువులకు ఏరియాలో కూడా ఇలాంటి సీడ్ ఫామ్ కట్టి ఇంత అభివృద్ధి మత్స్యశాఖ ద్వారా జరుగుతున్నప్పుడు మేమందరం కూడా చాలా సంతోషపడతా ఉన్నాం.
సుమారు ఈ యొక్క తొట్లు మొత్తం సుమారు ఎన్ని ఎకరాల్లో ఉంటుంది?
సుమారు ఈ తొట్లు అనేది ఎన్ని ఎకరాలని కాదు, దాదాపు రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల తొట్లు ఉంటుంది. మొత్తం ఇరవై నాలుగు ఎకరాలు ఇదంతా స్థలం ఉంది. దాని ప్రకారంగా అది ఒక పది ఎకరాలు మట్టి తొట్లు చేయడం జరిగింది. ఈ సుమన్ తో సిమెంట్ తొట్లు ఒక రెండు ఎకరాలలో చేయడం జరిగింది.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇట్లాంటి చేపల యూనిట్లు ఎన్ని ఉన్నాయి?
ఇలాంటివి వచ్చేసి మూడు చోట్ల ఉన్నాయి సీడ్ ఫామ్స్. ఒకటి కారంచేడు, రెండు చక్రాయపాలెం, మూడోది మనకు దర్శి ఫాము. ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే దర్శి సీడ్ ఫామ్ అనేది చాలా పెద్దది. దీని నుంచి ఎక్కువగా మనం చేప పిల్లలు ఉత్పత్తి చేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా కూడా ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ ప్రభుత్వం వారు ఒక హ్యాచరీ అనేది ఇప్పుడు మొదలు పెడతా ఉన్నాం ఇక్కడ కొత్తగా. దాని నుంచి కూడా ఇంకా ఎక్కువగా ఫలితాలు సాధించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా అనుభవం ఉన్నటువంటి అధికారులు పనిచేసినప్పుడు చాలా ఫలితాలు, ఇప్పుడు కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా చాలా అద్భుతంగా పనిచేసి ఈ మన దర్శి సీడ్ ఫామ్ నుంచి దాదాపు కోటి పిల్లలు కూడా చేప పిల్లలు ఉత్పత్తి చేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి మత్స్యకారులకు కానీ, లేదంటే ఇక్కడ మత్స్య సంపద మీద ఎవరైతే ఆధారపడి ఉంటారో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి చూపించేదానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఖచ్చితంగా నెరవేరుతుందని మేము ఆశిస్తున్నాము. రాష్ట్రాన్ని కూడా వక్ఫ్ బోర్డుకి సలహాదారుగా ఉన్నాను. నా యొక్క సలహాలు సూచనలు కూడా అధికారులతో పాటు మా సోదరులు కానీ, ఈ బోర్డు డైరెక్టర్లు కానీ అందరూ కూడా నన్ను సంప్రదిస్తూ ఉంటారు. అధికారులు కూడా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంటారు.
నేను ఆ రకంగా దీంట్లో బాగా డెవలప్ అయ్యాను. నేను ఎప్పటికి కూడా నేను భయపడుతూ ముస్లిం అయినప్పటికి కూడా నేను మత్స్యశాఖ అంటే నాకు ఎంతో ఇష్టం కాబట్టి నేను ఎంతో పోరాటంతో దీంట్లో కొనసాగుతున్నాను. అలాగే జీవితాంతం కూడా దీంట్లో కొనసాగుతానని మీ యొక్క ఛానల్ ద్వారా, సుమన్ టీవీ వారి ద్వారా నేను తెలియజేసుకుంటూ మీరు ఇంటర్వ్యూ తీసుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.